Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజైతే మెగా డిఎస్సికి సంబంధించి ఒక సమాచారాన్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేనిఫెస్టోలో భాగంగా మెగా డిఎస్సి పైనే నా మొదటి సంతకం అన్నట్లు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా టీడీపీ గవర్నమెంట్ గెలవడం జరిగింది. గెలిచిన తరువాత పన్నెండో తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఆ వేదిక మీదే మెగా డిఎస్సి యొక్క సంతకాన్ని పెడతారని అందరూ ఊహించారు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ఫైల్ మీద సంతకం పెట్టడం జరగలేదు. కానీ ఈరోజు అనగా పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ అమరావతి సచివాలయంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి ఫైల్ మీద సంతకం చేయడం జరిగింది. ఈ మెగా డిఎస్సిలో భాగంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను మెగా డిఎస్సి ఫైల్ మీద సంతకం చేశారండి. అందులో స్కూల్ అసిస్టెంట్కు సంబంధించి భారీ మొత్తంలో వేకెన్సీస్ను ఇవ్వడం జరిగింది. అవి ఎన్ని అంటే ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు వేకెన్సీస్ని స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు కేటాయించడం జరిగింది. ఎస్జిటికి సంబంధించి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క వేకెన్సీస్ని అయితే కేటాయించారు. టీజీటీకి సంబంధించి పదిహేడు వందల ఎనభై ఒక్క వేకెన్సీస్ని అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, పీజీటీకి సంబంధించి రెండు వందల ఎనభై ఆరు వేకెన్సీస్ని కేటాయించారు. ప్రిన్సిపల్స్కి సంబంధించి యాభై రెండు వేకెన్సీస్ని అయితే ఈ నోటిఫికేషన్లో భాగంగా కేటాయించడం జరిగింది. అలాగే పీఈటీకి సంబంధించి నూట ముప్పై రెండు వేకెన్సీస్ని అయితే కేటాయించడం జరిగింది. ఈ పూర్తి ఉద్యోగాలకు సంబంధించి త్వరలో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ను రిలీజ్ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇది డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఒక మంచి గుడ్ న్యూస్ అని అయితే తెలుస్తుంది. లాస్ట్ గవర్నమెంట్లో కొన్ని పోస్టులకు మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు అభ్యర్థులందరూ చాలా నిరాశగా చెందడం జరిగింది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు అనేది పెద్ద సంఖ్య. ఈ ఇంత భారీ మొత్తంలో వేకెన్సీస్ను భర్తీ చేయనున్నట్లయితే ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. కానీ ఎంతవరకు ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తారు అన్నదైతే వేచి చూడాలి. Thank you for watching friends. Please subscribe and support my channel Ambati Mohan Creations.